Anakapalli జిల్లా ఎస్ రాయవరం మండలం కొరుప్రోలు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో deputy D E O Apparao under fourteen seventeen బాలికల ఆటల పోటీలు ప్రారంభించారు. School games federation of India ఆధ్వర్యంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నట్టుగా అప్పారావు తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటుగా ఆటలు కూడా ముఖ్యమని ఆయన తెలిపారు.
ఏమండి, కరెక్ట్గా సెంటర్ రాలేదు, ఇలా రండి.
ఏ స్కూల్ అమ్మా?
తను చదువుకునే ప్రతి విద్యార్థికి కూడాను ఒక కంప్లీట్ పర్సనాలిటీ డెవలప్మెంట్, సంపూర్ణ మూర్తిమత్వం అంటారు. సంపూర్ణ మూర్తిమత్వం అనేది రావాలంటే చదువు ఒకటే వస్తే సరిపోదు. మన పాఠశాల కమిటీ చైర్మన్ మన పాఠశాల కమిటీ చైర్మన్ సత్యనారాయణ గారిని మరి కొద్ది నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆడుతూ ఉండడం వల్ల మానసికంగా తర్వాత శారీరకంగా కూడా మీరు దృఢంగా ఉన్నప్పుడే మీరు ఎటువంటి వ్యాధులకు కూడా గురి అవ్వకుండా ఉంటారు. అందుకే యోగా కూడా చేయడం మీకు ఈ స్టేజ్ నుంచి మీకు అలవాటు చేస్తున్నారు.
ఇదేనా మీది? మాస్టర్ ఆగండి ఒక నిమిషం. ఓకే. Sir Satyanarayana sir, water packets అయ్యి.
ఈ మండల్ లెవెల్ గేమ్స్లో వినాలి వినాలి అమ్మాయిలు వినాలి. మండల్ లెవెల్ గేమ్స్లో ఆటలు ఆడేటప్పుడు స్పోర్టివ్గా ఉండాలి. అంటే పోటీలో పాల్గొనేటప్పుడు ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడిపోవచ్చు కదా. కనుక మీరందరూ కూడా గెలిచిన వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. ఓడిపోయినంత మాత్రాన మనం బాధపడాల్సిన అవసరం లేదు. సో స్పోర్టివ్గా గేమ్స్లో మీరు పార్టిసిపేట్ చేయండి. అట్లాగే విద్యతో పాటు గేమ్స్ చాలా ఇంపార్టెంట్. మీరు ఈ మధ్య కొత్త టీచర్లు చూసి ఉంటారు, చూసారా లేదా? మీ పీడీల్ని చూసారా? అంటే వాళ్ళు కూడా మీలాగే చదువుకొని గేమ్స్ మీద ఇంట్రెస్ట్తో చదువుకొని ఆ కోర్స్ చేసి దానికి పోటీ పడి పరీక్షల్లో పోటీ పడి మీకు టీచర్లుగా వచ్చారు. నమస్కారం, అందరికీ నమస్కారం. నేను అనకాపల్లి జిల్లా డిప్యూటీ అని మాట్లాడుతున్నాను. ఈ మండల లెవెల్లో ఈరోజు రేపు under fourteen and under seventeen boys and girls games conduct చేయడం జరుగుతుంది. ఈ రోజేమో గర్ల్స్ కండక్ట్ చేస్తున్నాం, రేపు బాయ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ మండల లెవెల్లో విన్నర్స్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా మనం డివిజనల్ లెవెల్లో నర్సీపట్నం ఏపీఆర్ఎస్లో జరిగేటువంటి వెన్యూకి పంపించి అక్కడ కార్య ఆ గేమ్స్ని కండక్ట్ చేసి అక్కడ విన్నర్స్నేమో మళ్ళా డిస్ట్రిక్ట్ లెవెల్లో పంపిస్తాం. ఇందులో సెవెన్ ఈవెంట్స్ ఉన్నాయి. వాటి ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ ఎక్సెట్రా ఒక సెవెన్ ఈవెంట్స్ ఉన్నాయి. ఆ ఈవెంట్స్లో మన పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.